హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. దీనికి గాను చూడండి 2 కట్టల గోంగూర అయితే తీసుకున్నాను, ఫ్రెష్ గోంగూర అనమాట. 2 కట్టల గోంగూర తీసుకొని దీనిని ఈ విధంగా ఆకులు ఆకులు చూడండి, ఆకులు సపరేట్గా ఇడిపించుకోవాలన్నమాట. ఈ విధంగా ఆకులు ఇడిపించుకొని కొమ్మలు ఇవంతా వేస్ట్ అనమాట, పారేయాలి. ఆకులు మాత్రం ఈ విధంగా ఇడిపించి పెట్టుకుందామండి. ఇలా ఉంది కదా కొమ్మ, ఈ కొమ్మలో ఇలా ఆకులు మాత్రము ఇడిపించి పెట్టుకోవాలి. ఇలా 2 కట్టల ఆకుల్ని ఇడిపించి పెట్టుకునేద్దామండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆకులు ఆకులు బాగా ఇడిపించి పెట్టుకోవాలన్నమాట. ఇవైతే రెమ్మలు, ఇది వేస్ట్ అనమాట. సో ఈ విధంగా వేస్ట్ రెమ్మలు తీసేసి ఓన్లీ ఆకులు మాత్రం ఇలా అయితే ఇడిపించి పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు బాగా వాష్ చేసుకుందాం ఆకుల్ని. సో ఆకులు వాష్ చేసుకోవడానికి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని వాటర్లో ఈ విధంగా అయితే బాగా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని ఒక హోల్స్ హోల్స్గా ఉండే గిన్నెలో వేసుకోవాలి, ఎందుకంటే రిమైనింగ్ వాటర్ అంతా ఇదైపోతుంది అనమాట. సో అలాగే పెడితే కిందంతా ఇదైపోతుంది కదండి. సో కింద అయితే నేను ఒక వెడల్పాటి తట్టు అయితే పెట్టాను. సో కారే నీళ్ళు అయితే ఆ తట్టలో పడినాయి అనేసి. సో ఈ విధంగా బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఆ తూట్ల గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఆకైతే వాష్ చేసుకొని బాగా నీరంతా పిండుకొని ఆ గిన్నెలోకి వేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే నీరంతా పిండుకొని ఇలా ఈ గిన్నెలోకి వేసుకోవాలన్నమాట మొత్తం. ఇలా వేసుకొని దీనిని ఒక కాటన్ క్లాత్ కానీ లేదా ఒక చాప మీద కానీ దీన్ని పలుచగా వేసుకొని ఈ తేమ మొత్తం ఆరిపోవాలన్నమాట. ఆరబెట్టుకుందాం, ఆకులు డ్రై అవ్వాలి. చూడండి, నేనైతే చాప మీద వేసాను అనమాట. చాప అయితే వెడల్పుగా ఉంటుంది కదా, ఆకు మొత్తం ఈజీగా వేసుకోవచ్చు అనేసి. సో సాప అయితే వేసాను, ఆకు ఎక్కువ ఉందనేసి. సో ఇలా అయితే దీన్ని ఆరబెట్టాను. ఇది ఆరబెట్టేలోపు మెంతులు అయితే పొడి చేసుకుందాం. చూడండి, నేను 2 కట్టలకు గాను 2 టేబుల్ స్పూన్ మెంతులు అయితే రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. 2 కట్టల గోంగూర ఆకుకి 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుందండి మెంతులు. సో మెంతుల్ని బాగా ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి, ఎక్కువ మాడకూడదు. అదేవిధంగా జీలకర్ర కూడా 2 స్పూన్లు అనమాట. అదేవిధంగా సాసులండి, అది ఆవాలు కూడా మనం ఒక 2 స్పూన్లు ఫ్రై చేసుకుందాం. ఈ గోంగూర పచ్చడికి ఆవాలు, మెంతులు, జీలకర్ర ఈ పౌడరే అనమాట, చాలా కమ్మగా ఉంటుంది టేస్టు. సో ఇవి మెయిన్ అనమాట.
మెంతులు, జీలకర్ర, ఆవాలు అయితే 2-2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఉప్పు కారం అయితే యాక్చువల్గా గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కదండి, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఎందుకంటే ఇంత అని చెప్పే కావద్దు, మేము తక్కువ కారం తినేవాళ్ళు కొంచెం తక్కువగా వేసుకున్న పులుపున్న అడ్జస్ట్ చేసుకుంటారు. కారం ఎక్కువ తినేవాళ్ళు పులుపు తినరు కదండి, సో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటారు బాగుంటుందని. కారానికైతే నేనైతే ఒక 2 పిడుకులు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ అది కారం సరిపోకపోయినా మనం తాలింపు వేస్తాం కదండి, తాలింపు వేయకముందే మనం చట్నీని గ్రైండ్ చేసుకుంటాం కదా, అప్పుడు మీరు కాస్త టేస్ట్ చూసి ఉప్పు కారం కరెక్ట్గా ఉందా చూసుకోండి. ఎందుకంటే ఇది గోంగూర పుల్లగా ఉంటుంది కదండి, చాలా పులుపు ఉంటుంది. కారం ఉప్పు తక్కువ అయితే తినేకి బాగుంటుంది అనమాట. అందుకనేసి మీకు కారం కానీ ఉప్పు కానీ తక్కువ ఉంటే ఉప్పు యాడ్ చేసుకోండి. కారంకి చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి, సో మీకు ఒకవేళ తక్కువ కారం అనిపిస్తే ఒక టీ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకోండి, ఏం పర్వాలేదు. వేసి చట్నీని బాగా మిక్స్ చేసేయండి, మళ్ళీ తాలింపు వేయండి, సెట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ కలర్ వస్తే చాలు. సో ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఈ మూడింటిని పౌడర్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే పౌడర్ చేసుకోవాలి. మెంతులు అయితే మెంతులు మెంతులుగా ఉంటే మనకి చట్నీలో నోటికి చిక్కితే చేదుగా అనిపిస్తుంది. సో పౌడర్ అయితే నున్నగా చేసుకునేయాలన్నమాట. ఈ విధంగా నున్నగా అయిపోతే మనకి అలా చేదు ఫీలింగ్ ఉండదు, టేస్ట్ కమ్మగా ఉంటుంది అనమాట. సో ఇలా అయితే దీన్ని నున్నగా చేసుకొని అదేవిధంగా ఎండుమిరపకాయలు కూడా చూడండి ఈ విధంగా అయితే పౌడర్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలను కూడా పౌడర్ చేసి పెట్టుకునేసాను అనమాట. సో ఇక ఎందుకు ఆలస్యం, ఇక మనం స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని గోంగూరాకు డ్రై అయి ఉంటుంది కదా, చూడండి ఈ విధంగా డ్రై అయి ఉంటుంది అనమాట గోంగూరాకు. ఇప్పుడు దీన్ని ఆయిల్లోకి వేసుకొని కొంచెం కొంచెం ఆకే ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడైతే ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. దీనిని ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది కాస్త మెత్తపడంగా ఇదే పెనంలోకి మిగిలిన ఆకు వేసుకుందాం. అలా మన దగ్గర ఎంత ఆకు ఉంటుందో అంత ఆకు ఇందులోకి వేసి ఫ్రై చేసుకుందామండి. చూడండి, మొత్తం ఆకు అయితే ఇంత అయిందనమాట. చూడండి, మనం ఫస్ట్ వేసిన ఆకు అయితే బాగా ఫ్రై అయిపోయింది. లాస్ట్లో వేసింది అయితే ఆకులు ఆకులు ఉంది కదా, సో అది కూడా మనకి బాగా ఫ్రై అయిపోయేలాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది గోంగూర పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగుండదు అనమాట. సో కలర్ అక్కడ మీకు ఫస్ట్లో వేసిన ఆకు చూడండి ఎంత కలర్ వచ్చిందో. సో ఆ విధంగా మొత్తం ఆకు ఆ కలర్ రావాలన్నమాట, అలా ఫ్రై అవ్వాలి. సో అంతవరకు ఫ్రై చేసుకుందాం.
ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. గోంగూర ఆకైతే ఇది నిల్వ పచ్చడి కదండి, మనము ఆకు తేమ లేకుండా ఇలా బాగా ఫ్రై చేసుకుంటున్నాం కదా. మిరపకాయలు కూడా ఎండు మిరపకాయలు వేస్తున్నాం కదా, పచ్చిమిరపకాయలు వేయట్లేదు. సో ఇదైతే బాగా నిల్వ ఉంటుంది అనమాట, స్టోర్ చేసుకోవచ్చు మనం. బయట పెట్టుకున్నా కానీ ఉంటుంది. బయట పెడితే ఏమవుతుందంటే ఈ కలర్ అనేది చేంజ్ అవుతుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇప్పుడు మనం ఎలా చేసి పెట్టుకుంటామో అలానే ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇక మనం భోజనం తింటామనంగా ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ ముందు బయట తీసి పెట్టుకునేస్తే సరిపోతుంది కదండి. సో చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ. ఇలా ఫ్రై చేసుకున్నాక ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా ఎండుమిరపకాయలు. ఆ పొడిని కూడా ఇందులోకేసి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఆ పొడులంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక మిక్సీ జార్ తీసుకొని దీనిని మిక్సీ జార్లోకి వేసుకొని అదేవిధంగా తెల్లగడ్డలు అండి, తెల్లగడ్డలు కూడా వేస్తే టేస్ట్ బాగా వస్తుంది అనమాట. సో కొన్ని తెల్లగడ్డలు ఇది వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు మీ రుచికి సరిపడా వేసుకోండి. పులుపు కదా ఇది, మీరు కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. కరెక్ట్ కొలతలు చెప్పేకి అండి, మీరు కొందరు కారం ఎక్కువ తింటారు, కొందరు కారం తక్కువ తింటారు కదా. అందులోనూ ఇది గోంగూర అనేది పులుపు ఎక్కువ, అందుకనేసి ఉప్పు కారం వరకు మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. మిగిలిన ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవంతా అయితే 2-2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇందులోకి తెల్లగడ్డ, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇది చాలా ఉందండి, సో ఒకేసారి వేయడానికి అవ్వట్లేదు, నేనైతే 2 సార్లుగా వేసుకుంటున్నాను. మీరు ఇంకా కొంచెం పెద్ద మిక్సీ జార్ అయితే ఒకసారి వేసుకోండి, ఇందులో అయితే 2 సార్లు వేసుకోవాలన్నమాట. సో కొంచెం కొంచెం వేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సో ఇలా అంటే ఎక్కువ నున్నగా లేదు, మరీ తొక్కుగా లేదు, మీడియంగా చేసుకోవాలి. ఎక్కువ నున్నగా ఉన్నాను బాగుండదు, తొక్కు తొక్కుగా ఉన్నాను బాగుండదు. ఇలా మీడియంగా ఉంటే అన్నంలో అలా కలుపుకుంటే వేడి వేడి నెయ్యి అన్నంలోకి నెయ్యి వేసుకొని, కాచిన నెయ్యి ఈ చట్నీ వేసుకొని తింటుంటే అప్ప చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక ఎందుకు ఆలస్యం, ఇక మనం తాలింపు వేసుకునేద్దాం. తాలింపుకు గాను జజ్జి కొట్టిన తెల్లగడ్డలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ వేసి పెడదాం.
చూడండి, ఈ విధంగా స్టవ్ అంటించి పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ అయితే ఎక్కువ వేయండి, ఎందుకంటే నేనైతే ఇప్పుడు తక్కువ ఆయిల్ వేస్తే అది పొడి పొడిగా అయిపోతుంది అనమాట. సో అందుకనేసి నేను పెద్ద స్పూన్తో ఒక 4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడయింది కదా, చూడండి బుడుగులు వస్తుంది. సో ఆయిల్ వేడవ్వగానే మనం పోపు దినుసులన్నీ అందులోకి వేద్దాం. వేసి సిమ్లో పెట్టుకుందాం, మంట తగ్గించి కొంచెం ఇది ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎందుకంటే ఇది తాలింపు అనేది మాడిపోతే బాగుండదు టేస్టు, పిక్కలకి పచ్చడికి బాగుండదు అనమాట. అందుకనేసి సో ఈ విధంగా లైట్గా ఇది తాలింపు వేసి సైడ్లో పెట్టుకునేయండి. తాలింపు చల్లారినాక, బాగా చల్లగా అయినాక ఇప్పుడు మనం పచ్చడిని అందులోకేసి మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా చల్లారిందనమాట. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అబ్బా వేడి వేడి అన్నంలోకి ఇది కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మన తెలుగోళ్ళ famous కదండి గోంగూర పచ్చడి అనేది. ఇలా చేసుకుంటే ఇంకా స్టోర్ చేసుకోవచ్చు కదా, మనం డైలీ రెగ్యులర్గా తినచ్చు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినచ్చు అనమాట. చూడండి, నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను, ఎందుకంటే నేను స్టోర్ చేసుకోవాలి కదా, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి కదా. సో అందుకనేసి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసాను అనమాట. సో ఇలా ఆయిల్ మొత్తం అందులోకి మిక్స్ అయ్యేలా కలుపుకోండి, పోపు మొత్తం మిక్స్ అవ్వాలి కదా. నేనైతే టేస్ట్ చూసానండి, కొంచెం కారం తక్కువగా ఉన్నింది, ఎండుమిరపకాయలు అయితే సరిపోదు. సో నేను ఇలా 1 టీ స్పూన్ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను అనమాట. లాస్ట్లో మీరు 1 టీ స్పూన్ చిల్లీ పౌడర్ వేస్తే కూడా మీకు టేస్ట్ చాలా బాగుంటుందండి. అంటే ఇది గోంగూర పులుపుగా ఉంటుంది కాబట్టి, సో మీకు కారం తక్కువ ఉంటే చిల్లీ పౌడర్ వేసుకోండి. మేమైతే కారం కొంచెం బాగానే తింటానండి. సో అలా అనేసి నేను ఇంత కారం వేసుకోండి అని చెప్పి మీకు అది కారం అనిపిస్తే బాగోదు కదా, లేదా మీకు అది తక్కువైనా బాగుండదు కదా. సో ఉప్పు కారం మాత్రం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. రిమైనింగ్ ప్రొసెసర్ అంతా సేమ్ అండి. నేను ఎంత కొలతలు చెప్పానో అలానే చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఉప్పు కారం వరకు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి, ఎందుకంటే అది పులుపు కాబట్టి తినాల్సింది మీరే కదండి. సో ఉప్పు కారం మాత్రం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మగా ఉండే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఈ డబ్బాలోకి వేసుకున్నాను, మీరు కూడా ఇలాంటి డబ్బాలోకి వేసుకోండి, లేదా గ్లాస్ వాటిలోకి వేసుకోండి. ఇంత ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.